సచివాలయాల్లో మీ సేవ కేంద్రాలలో అర్జీలు పెట్టుకోవడానికి వచ్చిన వారి వివరాలు సంపూర్ణంగా పూర్తి చేసి అవి తిరిగి తిరస్కరించకుండా ఉండేలా చూడాలని డిజిటల్ అసిస్టెంట్లు మీ సేవ నిర్వాహకులను తహసీల్దార్ భాగ్యలక్ష్మి కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లకు మరియు మీ సేవ నిర్వాహకులకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు ఇతరులు సచివాలయాల్లో కానీ మీ సేవ కేంద్రాలలో కానీ ఎటువంటి దరఖాస్తు తీసుకుని వచ్చినా దానిని సమగ్రంగా పూర్తి చేసి ఎటువంటి లోటుపాట్లు లేకుండా చేయాలని, అర్జీదారుల దరఖాస్తులో తప్పులను నమోదు చేసి పలుమార్లు వారిని కార్యాలయాల చుట్టూ తిప్పకూడదని సూచించారు. అర్జీదారులు రైతులు వచ్చినప్పుడు జవాబుదారితంగా వారికి అర్థమయ్యే రీతిలో వాళ్లకు విషయాలను క్షుణ్ణంగా తెలిపి జవాబు దారితనంగా చూడాలని, నిర్లక్ష్యంగా వారితో వ్యవహరించకూడదని చెప్పారు. మరీ ముఖ్యంగా మీ సేవ కేంద్రాలలో ప్రభుత్వం సూచించిన మేరకే అర్జీదారుడు వద్ద రుసుము తీసుకోవాలని, ఇటీవల అందరూ ఎక్కువ తీసుకున్నట్లు ప్రభుత్వానికి తెలియడంతో కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టారని, మీ సేవ కేంద్రాలలో ఎక్కడైనా రుసుము ఎక్కువ తీసుకుంటే వారిపై జిల్లా అధికారులు చర్యలు తీసుకుంటారని ఆమె తెలిపారు. ప్రతి మీ సేవ కేంద్రాలలో కూడా ఏ ఏ అర్జీకి ఎంత రుసుము వసూలు చేసేది వివరాలు నోటీసు బోర్డులో ప్రదర్శించాలని, లేకుంటే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే సచివాలయాల్లో అర్జీదారులకు కూడా ప్రభుత్వం నిర్ణయించిన రుసుము తీసుకోవాలని సూచించారు. సచివాలయాలలో మీ సేవ కేంద్రాలలో అర్జీలను ఆన్లైన్ చేసేటప్పుడు తప్పులు తడకగా చేయడం వలన తహసీల్దార్ కార్యాలయంలో అవి రిజెక్ట్ అవుతున్నాయని, దీని వలన ప్రజలు పలుమార్లు తిరగాల్సిన వస్తుందని, అలా లేకుండా చూసుకోవాల్సిన సూచించారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Venkataiah, junior assistant Ranganayakulu, సచివాలయ డిజిటల్ అసిస్టెంట్లు, మీ సేవ నిర్వాహకులు పాల్గొన్నారు.